Team India star cricketer Shreyas Iyer ప్రస్తుతం ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఆసీస్తో జరిగిన మూడో వన్డేలో అయితే శ్రేయస్ అయ్యర్ ఒక స్టన్నింగ్ క్యాచ్ పట్టాడు. బ్యాక్వర్డ్లో ఫీల్డింగ్ చేస్తున్న శ్రేయస్ అయ్యర్ వెనక్కు పరిగెత్తుకుంటూ వెళ్ళి క్యాచ్ పడ్డాడు. క్యాచ్ పట్టిన సందర్భంలో అయితే కింద పడడంతో అయితే ఆయనకు తీవ్ర గాయమైనట్లయితే తెలుస్తుంది. అయితే మొదటగా క్యాచ్ పట్టిన వెంటనే అసౌకర్యానికి గురైన శ్రేయస్ అయ్యర్ అయితే వెంటనే ఫిజియోను పిలిచాడు. ఫిజియో అక్కడికి వచ్చి ఫిజియోథెరపీ చేసినప్పటికీ కూడా శ్రేయస్ అయ్యర్కు అసౌకర్యం కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో శ్రేయస్ అయ్యర్ గ్రౌండ్ వీడి వెళ్ళాడు. ఆ తర్వాత వెంటనే శ్రేయస్ అయ్యర్ను Sydney లోని ఒక హాస్పిటల్కి అయితే తరలించారు. స్కాన్ చేసిన ఆసుపత్రి వైద్యులు అయితే శ్రేయస్ అయ్యర్ రిబ్స్లో బ్లడ్ బ్లీడింగ్ అయినట్లయితే గుర్తించారు. వెంటనే వెంటనే ఐసీయూకి తరలించి ట్రీట్మెంట్ అయితే చేస్తారు. అయితే 48 గంటల్లో బ్లీడింగ్ కాకపోతే అతన్ని నార్మల్ వార్డుకు షిఫ్ట్ చేస్తామని, లేకపోతే 2 వారాల పాటు కూడా విశ్రాంతి అవసరం అని చెప్పేసి కూడా వైద్యులు సూచిస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, మూడో వన్డేలో భారత్ ఘన విజయం సాధించింది. మనం చూసుకున్నట్లయితే Arshit Rana వేసిన 34 ఓవర్ 4వ బంతిని అయితే Australia wicket keeper Alex Carey అయితే గాల్లోకి లేపాడు. అదే సమయంలో బ్యాక్వర్డ్లో ఫీల్డింగ్ చేసిన శ్రేయస్ అయ్యర్ కూడా వెనక్కు పరిగెత్తుకుంటూ వెళ్ళి అద్భుతమైన క్యాచ్ పట్టాడు. ఆ తర్వాత అతను గ్రౌండ్ వీడిన నేపథ్యంలో అయితే ఆ క్యాచ్ని చూసి అందరూ కూడా మెచ్చుకున్నారు. ఎందుకంటే అది ఎవరు కూడా అనుకోలేదు అది క్యాచ్ పడతారని. కానీ ఆ శ్రేయస్ అయ్యర్ బ్యాక్వర్డ్లో ఉన్నప్పటికీ కూడా వెనక్కు పరిగెత్తుకుంటూ వెళ్ళి క్యాచ్ పట్టడంతో అందరూ శ్రేయస్ అయ్యర్ని అయితే పొగిడారు. అయితే మనం చూసుకోవచ్చు, శ్రేయస్ అయ్యర్కి సంబంధించి కూడా అతను ఎప్పుడైతే కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడు అతను గాయాలు వేధిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా మంచి ఫామ్లో ఉన్నప్పుడు కూడా శ్రేయస్ అయ్యర్ గాయం కారణంగా జట్టుకు దూరం అయ్యాడు. ఇప్పుడు కూడా మంచి ఫామ్లో ఉన్న నేపథ్యంలో కూడా శ్రేయస్ అయ్యర్ గాయంతో దూరం కావడంతో అయితే అతని అభిమానులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మొదటి వన్డేలో విఫలమైనప్పటికీ కూడా రెండో వన్డేలో శ్రేయస్ అయ్యర్ హాఫ్ సెంచరీతో రాణించాడు. ఇక మూడో వన్డేలో అతను బ్యాటింగ్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే గాయం కావడంతో అయితే అతను హాస్పిటల్లో చేరాడు.
Subscribe to Oneindia and never miss an update.